Hi friends, welcome back to our channel. Summer వచ్చేసింది కదా, అందరూ కూలర్ని ఏసీలని సర్వీసులకి ఇస్తుంటారు. కానీ మనం మన ఇంట్లో ఉండే కూలర్ని మనమే ఎలా సర్వీస్ చేసుకోవచ్చు, ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఈ వీడియోలో చూద్దాం. ఏ కూలర్ అయినా ఎక్కువ రోజు వాడడం వల్ల, నీళ్లు అలాగే నిల్వ ఉంచడం వల్ల పాచి పట్టి నీచు వాసన వస్తూ ఉంటుంది. ఇంకా కూలింగ్ కూడా తక్కువ వస్తుంది. అలా అట్లాంటి కూలర్ని వాడినప్పుడు మన శరీరం పైన జిడ్డు పట్టినట్టు, అతుక్కుంటున్నట్టు అనిపిస్తుంది. కూలర్ని వాడాలనిపించదు. అందుకని మనం కూలర్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఫ్రెష్ స్మెల్ వచ్చేలాగా చేసుకోవాలి. దానికోసం ఏమేమి వాడాలి, నేను ఎలా క్లీన్ చేశాను, ఫ్రెష్ స్మెల్ ఎలా వస్తుంది ఈ వీడియోలో క్లీన్గా చూపిస్తాను. కూలర్ పైన ఉండే దుమ్ము ధూళి మనం తడి బట్టతోనో పొడి బట్టతోనో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాము. అంతేకాకుండా కూలర్లో ఉండే నీళ్ళని మొత్తం తీసేసి క్లీన్ చేసుకొని ఫ్రెష్గా ఉండే వాటర్ని కూడా నింపుకోవాలి. అలా కూలర్లో ఉండే నీళ్లు తీయడానికి దాని కింద ఒక నాబ్ ఇచ్చి ఉంటారు. ఆ నాబ్ని తీసేస్తే మనకు కూలర్లో ఉండే నీళ్లు మొత్తం పోయేస్తాయి. అప్పుడు కూలరు ఖాళీ అవుతుంది. దాని తర్వాత మనం కూలర్ని క్లీన్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. నాబ్ని యథావిధిగా ఫిక్స్ చేసి కూలర్ని క్లీన్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని దానిలో వైట్ వెనిగర్ వేస్తున్నా. వైట్ వెనిగర్ చాలా మంచిగా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. నీళ్లు ఎక్కువ కాలం నిల్వ ఉండడం వల్ల దానిలో వాటర్ మార్క్ ఏర్పడిపోతుంది. అంటే వైట్గా గార పట్టుకోపోయి ఉంటుంది. అది పోవడానికి వెనిగర్ బాగా పనిచేస్తుంది. దాంతోపాటు పాచి నాచు స్మెల్ రాకుండా ఉండడం కోసం దానిలో డెటాల్ వేస్తున్నా. దీనివల్ల బ్యాక్టీరియా అంతా చచ్చిపోతుంది, బాగా క్లీన్ అవుతుంది. పాచి నాచు స్మెల్ అంతా క్లీన్ అవ్వడం కోసం షాంపూ కూడా వేస్తున్నా. ఏ షాంపూ అయినా పర్వాలేదు, మన ఇంట్లో వాడుకునే ఏ షాంపూ అయినా సరే రెండు డ్రాప్లు వేసి ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఈ మూడు కలిపిన ఈ మిశ్రమం మనం కూలర్లో వేస్తే మనకి నాచు పాచి బ్యాక్టీరియా అంతా చచ్చిపోతుంది, స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. దీంతోపాటు మనం వంటల్లో వాడుకునే వంట సోడా కూడా ఒక స్పూన్ వాడాలి. ఈ వంట సోడా కూడా మనకి క్లీనింగ్ ఏజెంట్గా చాలా బాగా పనిచేస్తుంది. వంట సోడా వెనిగర్ రియాక్షన్ వల్ల బురగొచ్చి కప్పు నిండుగా తయారవుతుంది. దీన్ని మనం కూలర్లో వేసుకొని దాని తర్వాత కొన్ని ఒక two three mugs fresh water కూడా వేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేయాలి. అలాగే వదిలేయడం వల్ల బాగా లోపల క్లీన్ అయిపోయి మొత్తం డస్టు పాచి నాచు మొత్తం కూడా బయటికి వదిలిపోతుంది.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నాబ్ తీసి ఆ నీళ్ళన్నీ వదిలేసేయాలి. ఆ నీళ్ళతో పాటు పాచి, నాచు, మురికి అంతా బయటకు వదిలిపోతుంది. తర్వాత నాబ్ యథావిధిగా ఫిక్స్ చేసి దాని లోపల ఫ్రెష్ వాటర్ పోసుకొని కూలర్ ఆన్ చేసుకోవాలి. కూలర్ వాడుకునేటప్పుడు మనకి జిడ్డుగా అతుక్కోకుండా ఉండడం కోసం నేను ఆ వాటర్తో పాటు కొంచెం అంత కంఫర్ట్ వాడుతున్నాను. దీనివల్ల మనకు కూలర్ వాడుకున్నప్పుడు మనకి ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. జిడ్డు అతుక్కుంటున్నట్టు అనిపించకుండా రోజంతా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఈ నీళ్ళతో పాటు కొన్ని ఐస్ క్యూబ్లు వేసామంటే మనకు కూలర్ నుంచి వచ్చే గాలి చల్లగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. Bye friends.